ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు మనం IT ఇండస్ట్రీని రూల్ చేసింది ఇండియా. అంటే IT professionals US వెళ్ళి అక్కడ కానీ ఇండియాలో కానీ మనం చెప్పాలంటే కమాండ్ చేసాము. టాప్ కంపెనీస్ని సీఈఓలుగా మన వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు భారత విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు, అంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ తగ్గట్టుగా ఇప్పుడు మనం ఐఐటీలు తీసుకొచ్చారు, ఐఐటీల ద్వారా చాలా చేంజెస్ తీసుకొచ్చాము. టెక్నాలజీ ఎడ్యుకేషన్ కానీ, నాస్కామ్ కానీ, ప్రధానమంత్రి గారు డిజిటల్ ఇండియా పథకం కానీ, లేకపోతే స్కిల్ ఇండియా పథకం కానీ, ఇలాంటి ద్వారా ఆల్రెడీ చాలామంది ఇప్పుడు జియో లాంటివి రావటం కానీ చాలామంది టెక్నాలజీ ఎనేబుల్డ్ అయ్యారు, అందరూ ఉంటున్నారు సార్. అయితే ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన విద్యా వ్యవస్థలో ఇప్పుడు 10th class intermediate చూస్తే ఇప్పుడు బేసికల్గా వాళ్ళకి 10th intermediate అంటే బుక్స్ చదవాలి అన్నదే ఎక్కువైపోయింది, అదే స్ట్రెస్ ఎక్కువైపోయింది. అంటే వచ్చే సంవత్సరం బట్ మనం ఫారిన్ కంట్రీస్లో మేము చూస్తుంటే 4th 5th class పిల్లలే కోడింగ్ చేస్తున్నారు, 8th 9th class పిల్లలే మొబైల్ యాప్లు బిల్డ్ చేస్తున్నారు, 10th 11thలోనే వాళ్ళు సీఈఓలుగా స్టార్ట్ చేస్తున్నారు జర్నీ. ఇంత చేంజెస్ వస్తున్నాయి ఈ ప్రపంచంలో. ఇంకా మనం బుక్స్ పట్టుకుని ర్యాంకుల కోసం వెళ్ళటం ముఖ్యమంటారా, లేకపోతే ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఏమైనా సలహాలు ఉన్నాయా?
చాలా మార్పులు రావాలి. ఇప్పుడు నేను ఎంఐటిలో మ్యాసచ్యూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ప్రపంచంలోనే అత్యంత ప్రమాణాలు కలిగిన టెక్నాలజీ యూనివర్సిటీ. అక్కడికి ఎంఐటికి వెళ్తే స్టూడెంట్స్ ల్యాబ్కి వెళ్ళాను. వాళ్ళు మినీ రోవర్ తయారు చేస్తారు ప్రాజెక్ట్ వర్క్లో భాగంగా. మన దగ్గర ప్రాజెక్ట్ వర్క్లు అమీర్పేటలో తయారవుతాయి, జిరాక్స్ సెంటర్లలో. ఇంజనీరింగ్ కాలేజీల ప్రాజెక్ట్ వర్క్స్ అన్నీ అమీర్పేట జిరాక్స్ సెంటర్లో తయారవుతాయి. ఈ అమీర్పేట జిరాక్స్ సెంటర్ ఆ స్థాయికి పెరిగిందందామా దిగజారిందందామా తెలియదు.
అవును.
సో ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? So proliferation of institution do not mean proliferation of standards. Proliferation of data doesn't mean proliferation of knowledge. అంటే మీకు విద్యా సంస్థలు పెరిగాయి, సీట్లు పెరిగితే ప్రమాణాలు పెరిగినట్టు కాదు. సమస్య ఏంటంటే we have destroyed engineering education. నేను ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లో కనీస ప్రమాణాలు లేకుండా మార్చేశాం మనం. So that's the biggest disservice we done. అయితే ఇది చేసినప్పుడు IT boom ఉన్న సమయంలో ఏం కాలే, ఎందుకంటే సెమీ కుక్కుడు హాఫ్ జాతరలో ఏ రకమైన ఫుడ్ అయినా అమ్ముడు పోతుంది. ఇప్పుడు మేడారం జాతర జరుగుతుంది, ఆడ నీవు ఏదైనా పెట్టి అమ్ముడు పోతుంది, nothing to do with the quality. కానీ మీరు హైదరాబాద్లో మాదాపూర్లో జూబ్లీలో పెడితే పోతుంది అది, సరైన ఫుడ్ లేకపోతే. కారణం ఏంటి మరి ఎందుకు పోతుంది? ఆడ మేడారం జాతరలో అమ్ముడు పోయిన ఫుడ్ ఇక్కడ పెడితే పోదు ఎందుకు అంటే అక్కడ అంత భారీ రష్ ఉంటుంది, అవసరాలు డిమాండ్ ఎక్కువ ఉంటుంది, సప్లై తక్కువ ఉంటుంది. సో IT boom వచ్చినప్పుడు డిమాండ్ ఎక్కువ ఉండే, సప్లై తక్కువ ఉండే. దానివల్ల ఏమైందంటే ఈ semi cooked, half cooked, half boiled man power అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. కానీ that will not be the scene every time కదా.
అవును.
సో ప్రతిరోజు నీకు జాతర కాదు కదా.
అవును.
సో అందువల్ల అనివార్యంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ మ్యాటర్స్. సో అందువల్ల టెక్నికల్ ఎడ్యుకేషన్లో ప్రాక్టికల్ నైపుణ్యం లేదు. So you are not teaching them how to do something, you are teaching them simply What they remember. అంటే మెమరీని టెస్ట్ చేస్తున్నావు, ఒక రకంగా రిప్రొడక్టివ్ ఎబిలిటీని టెస్ట్ చేస్తున్నావు, కాకపోతే క్రియేటివ్ ఎబిలిటీస్ ఎక్కడ టెస్ట్ చేస్తున్నావు నువ్వు? సో అవకాశమే లేదు కదా.
కరెక్ట్.
ప్రాబ్లమ్ సాల్వింగ్ కేపబిలిటీస్ పెంచడం లేదు, ఇన్ఫర్మేషన్ సీకింగ్ బిహేవియర్ని ఎడ్యుకేషన్లో పెంచుతున్నాం. There is a difference between what is information, what is knowledge. 2 into 3 is equal to 6 అంటే information. Why can't it be 5? Why can't it be 7? Why is it 6? ఆరే ఎందుకు కావాలి, 5 ఎందుకు కాకూడదు, 7 ఎందుకు కాకూడదు, 8 ఎందుకు కాకూడదు అంటే నాలెడ్జ్. సో మనం ఏం చేస్తున్నాం? ఇన్ఫర్మేషన్ నేర్పుతున్నాం. సో ఆ ఇన్ఫర్మేషన్ నేర్పడము వల్ల ఎప్పుడు కూడా అది వాళ్ళు తయారు కారు. ఇప్పుడు మనం తెలుగు పద్యాన్ని బట్టి పట్టిస్తే కవైతాడా?
అవును.
ఆ పద్యం ఎందుకంత అందంగా ఉంది అంటే ఆ ఛందస్సు ఏంటి, ఆ వాక్య నిర్మాణం ఏంటి, ఆ శబ్ద సౌందర్యం ఏంటి, ఆ అక్షర నైపుణ్యం ఏంటి అనేది చెప్పగలిగితే వాడు పద్యం రాస్తాడు. లేకపోతే ఏం చేస్తాడు? పద్యం బట్టి పడతాడు.
అవును.
పద్యం బట్టి పట్టేవాడు పద్యం ఎందుకు రాస్తలేడు అంటే కారణం మనం పద్యం బట్టి పట్టిస్తున్నాం. You are simply memorizing that. కానీ ఆ పద్యమునికి ఆ అలంకారం ఏంటి, ఆ పద వాడకం ఏంటి, ఆ పదబంధం ఏంటి, ఆ ఛందస్సు ఏంటి, కనీసం ఆ పదబంధం ఏంటి అని చెప్తే వాడు ఇంకో పద్యం రాస్తాడు. మనం చెప్పడం లేదు కదా.
అవును.
సో అందువల్ల అది భాష అయినా, అది మ్యాథమెటిక్స్ అయినా, అది సైన్స్ అయినా, you are giving information. నాలెడ్జ్ను పెంచడం లేదు, క్రియేటివిటీని పెంచడం లేదు. అంటే ఈ examination oriented, syllabus specific, class room confined education అనేది దేశానికి ఒక పెద్ద డిస్సర్వీస్. సో ఎక్స్పెరిమెంటేషన్ లేదు, అంటే వర్క్ అండ్ లెర్న్ లేదు.
కరెక్ట్.
ఇప్పుడు ఉదాహరణకు నేను క్లాస్లో కూర్చొని వార్త ఎలా రాయాలి అని గంటసేపు స్పీచ్ ఇస్తే వార్త రాయడు. అదే నేను రోడ్డు మీదకి పంపించి నువ్వు 10 మందితో మాట్లాడు, వార్త పట్టుకరా అన్నప్పుడు వాడు తీసుకొచ్చిన వార్త నుంచి నేను వాడిని నేర్పగలగాలి.
ఇంటర్న్షిప్ మోడల్లో చేయగలరు.
అసలు you have to learn through experimentation.
Yes.
So అప్పుడు ఆటోమేటిక్ మేము ఏం చేసేవాళ్ళం స్టూడెంట్గా ఉన్న రోజుల్లో, మాకు కూడా ఇలాగే చదువు చెప్తే ఇలా నేర్చుకోకూడదు అని చెప్పి ఒక యాక్సిడెంట్ వార్త 10 పేపర్లు 5 పేపర్లు ముందు పెట్టుకుంటుంది. హిందూలో ఎలా రాశారు, టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎలా రాశారు, క్రానికల్లో ఎలా రాశారు, ఓ రివర్స్ ఇంజనీరింగ్ చేసేవాళ్ళం. ఇలా ఎందుకు వార్త అక్కడ రాశారు, ఇలా ఎక్కడ రాయలేదు, ఏ వార్తలు ఏ ప్రత్యేకత ఉంది అని అలా నేర్చుకున్నాం క్లాస్లో. క్లాస్లో నేర్పలేదు ఎవడు, సొంతగా నేర్చుకున్నాం కనుక ఈ స్థాయిలో ఉన్నాను.
అవును.
ఎందువల్ల అంటే you have to learn by reverse engineering. ఇప్పుడు నీవు కంప్యూటర్ వాడుతున్న కొద్దీ హార్డ్వేర్ అర్థం కాదు, ఇలా ఎందుకు నడుస్తుంది అని ఆలోచించే రోజు హార్డ్వేర్ వస్తుంది.
అవును.
నువ్వు ఆలోచించే మెదడులను ఎక్కడ తయారు చేస్తున్నావు? గుర్తుంచుకునే మెదడులను తయారు చేస్తున్నావు. ఆలోచించే మెదడుని, ప్రశ్నించే మెదడుని, ప్రయోగాలు జరిపే మెదడుని తయారు చేయడం లేదు కదా.
కరెక్ట్.
సో నీకు ఆ ప్రపంచంలో నీకు ఆ లెర్నింగ్ మోడల్సే మారిపోవాలి టోటల్గా.
అవును.
టీచింగ్ లెర్నింగ్ మోడల్సే మారిపోవాలి.
అవును.
So you are telling what is answer, you are not giving them the pleasure of learning the answer.
అవును.
Jayant Narlikar అనే ఒక అస్ట్రానమర్ అంటాడు, so give them pleasure of discovering the answer. ఇవ్వండి, you are telling the answer. Class రూమ్లో ఆ ఆన్సర్ను కనుగొనడంలో వచ్చే ఆనందాన్ని ఇవ్వండి.
ఇవ్వాలి.
అప్పుడు ఎడ్యుకేషన్ మీద కూడా ప్రేమ పడుతుంది.
అవును.
స్కూల్కు కాలేజీకి పోవాలని ఇష్టం పెరుగుతుంది.
అవును.
కాలేజీ డుమాలు కొట్టరు ఎవరు.
అవును.
సో బలవంతాలు కూర్చొని పెట్టాలని అవసరం లేదు అటెండెన్స్ లిస్టులు పెట్టి.
అవును.
You don't. ఇప్పుడు సినిమాలు అటెండెన్స్ లిస్ట్ ఉందా అండి?
అవును.
మరి ఎందుకు కాలేజీలో అటెండెన్స్ లిస్ట్ ఉంటుంది? నాకు ఇప్పటికి అర్థం కాని విషయం. సినిమా హాల్లో ఎవడైనా అటెండెన్స్ లిస్టులు పెడతాడా అంటే మీరు టికెట్ తీసుకొని వెళ్ళిపోతాం అంతే కదా, అందరు వచ్చారా లేదా టికెట్లు కొన్నోళ్ళంతా అని అటెండెన్స్ లిస్టులు థియేటర్లు ఎందుకు పెట్టరు?
అవును.
మరి కాలేజీలో క్లాస్ రూమ్లో ఎందుకు అటెండెన్స్ లిస్టులు పెట్టాలి అంటే బలవంతాన్ని తీసుకొస్తున్నా కదా, నేను రాజకీయ సభలో డబ్బులు తీసుకొచ్చినట్టు.
అవును. అవును. అవును.
ఎందుకు? You are not. నేను ఒక క్లాస్ రూమ్లో క్లాస్ వింటే ఒక చిరంజీవి ఫ్యాను చిరంజీవి సినిమా చూసినంత ఆనందపడాలి.
అవును.
ఒక మహేష్ బాబు సినిమా చూసిన వాడు మహేష్ బాబు ఫ్యాన్ ఎట్లా ఆనందపడతాడు అట్లా ఆనందపడాలి.
అవును.
అలా ఎక్కడ ఆనందపడుతున్న క్లాస్ అంటే అంటే దానివల్ల ఏమవుతుందంటే ఎడ్యుకేషన్ పట్ల ఒక అవర్షన్ పెరుగుతుంది.
అవును. అవును.
ఎప్పుడు ఎప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడు క్లోజ్ అవుతుందా అని. If the learning is a pleasure, you will be a life long learner. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
అవును.
I love learning, I take pleasure in learning. కొత్త విషయాలు తెలుసుకోవడంలో నాకు ఒక నిరంతర ఆనందం ఉంటుంది.
అవును.
ఆనందం ఉన్నప్పుడు నేను ఆటోమేటిక్గా నేర్చుకుంటూనే ఉంటాను కదా. So we have to make education system like a cinema theatre.
అవును.
ఒక సినిమా థియేటర్లో ఎంత ఆనందంగా సినిమా చూస్తాడో మంచి సినిమా, ఒక క్లాస్ రూమ్లో కూడా అంత ఆనందంగా క్లాస్ వినగలగాలి. ఆ రకమైనటువంటి ఆ సినిమా అంత ఆనందంగా ప్రజలు చూడటానికి ఓ డైరెక్టరు, ఓ కళాకారులు అనేక మంది అనేక రకాల కృషి చేశారు. ఇక్కడ కూడా ఆ ఉపాధ్యాయుడు, ఎంఈఓలు, డిఈఓలు, విద్యాశాఖ, ప్రభుత్వాలు ఇవన్నీ కృషి చేయాలి, విద్యా పరిశోధన సంస్థలు.
అవును.
అందువల్ల ఒక క్లాస్ రూమ్లో క్లాస్ కూడా ఒక సినిమా థియేటర్లో నచ్చిన సినిమా లాగా ఎలా చెప్పగలగాలి, దీనికి ఇంతమంది వెనకాల నేపథ్యం ఉండాలి. అది ఎక్కడ ఉంది? జీరో కదా మన దగ్గర.
అవును.
సో మనం చదువు నేర్పడం లేదు, చదువు జొప్పిస్తున్నాం. సో అందువల్ల నేర్చుకోవడం కూడా ఒక ఆనందదాయకమైన యాక్టివిటీగా మారగలగాలి.
అవును.
మార్చినప్పుడు నీకు ఆటోమేటిక్గా పిల్లలు నేర్చుకుంటారు కదా.
అది ఎంత కష్టమైన టెక్నాలజీ అయినా వాళ్ళు నేర్చుకోగలుగుతారు సార్.
అసలు కష్టమైన క్వశ్చన్ లేదు, అది ఇష్టమైతే.
ఉండదు అప్పుడు. అవునవును.
కష్టం ఎందుకు ఉంటుందండి? ఏది కష్టం కాదు.
అవును.
సో కష్టము అనేది ఇష్టంతో లింక్డ్.
అవును.
ఇష్టం పెరుగుతున్న కొద్దీ కష్టం తగ్గుతుంది, సింపుల్ కదండి.
అవును.
నీకు ఇష్టం లేని కర్రీ అనుకోండి, ఒక కొద్దిగా టేస్ట్ చేయాలన్నా కూడా చాలా కష్టపడతావు.
అవును అవును
అదే ఇష్టమైన కర్రీ అనుకో, ఎంత ఫుల్ తిన్నా కష్టపడవు కదా.
అవును అవును
ఇష్టము కష్టము అనేది ఇన్వర్స్ ప్రొపోర్షనాలిటీ.
అవును అవును
నీకు ఇష్టం పెరుగుతున్న కొద్దీ కష్టం తగ్గుతుంది, కష్టం పెరుగుతున్న కొద్దీ ఇష్టం తగ్గుతుంది.
ఇప్పుడు మీరు correct sir, their love towards achieving it అనేది కీ రోల్ ప్లే చేస్తుంది
అల్టిమేట్లీ ఆ నేర్చుకోవడంలో ప్లెజర్ అనుభవించగలగాలి.
అవును
ఆ రకంగా మన విద్యా వ్యవస్థ మార్చగలగాలి.
అవును
So they should have the pleasure of learning things, pleasure of discovering things.
అవును అవును అవును
So మనం ఇప్పుడు స్కూల్లో బాటనీ క్లాస్ చెప్పేటప్పుడు బోర్డు మీద ఒక మొక్కేసి, విత్తనం బొమ్మేసి, దానికి వేర్లు వేసి చూపెడుతున్నాం. ఏం ఆ క్లాస్ రూమ్ బయటనే నేలలో ఓ విత్తనం పెట్టు, 4 రోజుల తర్వాత రాదా అది?
అవును కరెక్ట్ కరెక్ట్ సార్.
ఇది నేర్పలేవా?
అవును
సో అదే మొలుస్తుంటుంది కదా, చూడొచ్చు కదా ఎలా మొలుస్తుంది అని.
అవును అవును
ఒక 10 రోజులు విత్తనాలు లేదంటే ఒక కుండ పెట్టు, ఏది ప్లేస్ మట్టి లేదు నీకు అది కూడా లేదు, ఒక కుండ పెట్టు.
అవును అవును
కుండ పెట్టి చుట్టూ ఇసుక పెట్టు. మన ఇళ్ళల్లో ఎండాకాలంలో పెట్టేవాళ్ళం కదా, ఇప్పుడంటే రిఫ్రిజిరేటర్లు వాడుతున్నారు కానీ ఆ దాని చుట్టూ ఇంత గోధుమ గింజలు చుట్టూ వరి రాదా?
అవును సార్. అవును అవును
అప్పుడు ఒక వరి పీకి వేరెట్లొచ్చిందో చూపెట్టు, ఒక గోధుమ గింజ ఎలా వరిగా మారిందో చూపెట్టు.
అవును అవును అవును
దీని మించిన బాటనీ ఏమున్నది? అలా చూపెడతాం మనం, బొమ్మ గీసి చూపెడతాం.
అవును
కొన్ని చోట్ల బొమ్మలు కూడా గీస్తలేరు బ్లాక్ బోర్డు మీద, అది వేరే విషయం. నువ్వు బుక్ నువ్వు ఓరల్గా చెప్తున్నావు, ఒక విత్తనము ఇలా కిరణజన్య సంయోగ క్రియ వల్ల ఫోటోసింథసిస్ వల్ల మొక్కగా మారుతుంది అంటాడు.
అవును అవును.
వాడు కిరణజన్య సంయోగ క్రియ, కిరణజన్య సంయోగ క్రియ ఫోటోసింథసిస్ అని పని పడుతా అంటాడు. But why don't you make that photosynthesis ప్రాక్టికల్గా?